No team has ever worked before.
Right sir, ఆయన ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహుని కంగ్రాచులేట్ చేశారు. అణు కేంద్రాలు మూడుటిని కూడా నతాంజ్, ఫోర్డో, ఎస్ఫహాన్లని పూర్తి స్థాయిలో డిస్మాంటిల్ చేశామని ఆయన క్లెయిమ్ చేస్తున్నారు. యాజ్ you rightly said, మీరు ఇందాక చెప్పినట్టు ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ రంగంలోకి దిగి పూర్తి స్థాయిలో ఒక ఇండిపెండెంట్ ఏజెన్సీగా నిర్ధారణ చేసేదాకా మనం వాటి మీద స్పష్టత మనకి వాటి మీద స్పష్టత రాకపోవచ్చు, as you rightly said. But repercussions ఎలా ఉంటాయి and as to what prompted Donald Trump to take such initiative అండి?
నిన్న రాత్రే మన చర్చలో చాలా స్పష్టంగా చర్చించుకున్నాం, డిస్కస్ చేసాం. ఇది ఇజ్రాయెల్ ఎంతవరకు కొట్టగలదో, ఎంతవరకు ఆపరేషన్ చేయగలదో అంతవరకు ఆల్రెడీ చేసేసింది. ఇంతకు మించి వాళ్ళ కెపాసిటీ లేదు.
అవును
నెక్స్ట్ మిగిలింది ఈ యొక్క మూడు ఏవైతే లోపల ఉన్నాయో డీప్ సమ కొండ లోపల ఉన్నటువంటి వాళ్ళ ఫెసిలిటీస్ ని కొట్టడం తప్ప ఇంకేం మిగలలేదు Israel. America bunker buster bombs కనుక బరిలో దిగకపోతే ఇజ్రాయెల్ ఉన్న ఆప్షన్స్ చాలా తక్కువ. ఇజ్రాయెల్ వాళ్ళ సైన్యాన్నో, వాళ్ళ స్పెషల్ ట్రాక్ కమాండోస్ నో, ఎలీట్ ఫోర్స్ నో పంపించి భూమిలోకి అక్కడ లోపల వెళ్ళి వాళ్ళు డెటనేటర్స్ పెట్టి పేల్చాల్సిన ఒక్కటే ఆప్షన్ ఉంది వాళ్ళకి. దాంతో ఎంత రిస్క్స్ ఉంటాయో మనకు తెలుసు. కాబట్టి అది మినహాయించి వాళ్ళ దగ్గర ఆప్షన్స్ లేవు. వాళ్ళ దగ్గర అటువంటి బంపర్ bunker buster bombs లేవు. bunker buster bombs ఒక అమెరికా తప్ప ఇంకెవరి దగ్గర లేవు.
అవును
అది కూడా ఒక బీ బాంబర్ మాత్రమే వాడగలదు, ఇంకెవరు వాడలేరు. కాబట్టి ఈ ఈ విషయం మనకు నిన్న కూడా చర్చించాం. ప్లస్ దీనిలో చాలా చాలా కీలకమైంది ఏంటంటే ఈరోజు డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన స్టేట్మెంట్ కూడా చాలా కీలకమైంది ఏంటంటే it is time for peace అన్నాడు. అంటే ఈ యుద్ధాన్ని ఎస్కలేట్ చేయదలుచుకోలేదు. ఆపరేషన్స్ ఇజ్రాయెల్ ఏం అడిగిందో అది చేశాడు. ఇజ్రాయెల్ ఏమన్నారు, మిగతా అంతా మేము పని చేసుకుంటాము, ఈ ఒక్క పని చేసి పెట్టండి మాకు, వాళ్ళ లోపల ఉన్నటువంటి ఎస్టాబ్లి వాళ్ళ ఇన్స్టలేషన్స్ కొట్టండి, ఈ మూడు ఎస్టాబ్లిష్మెంట్స్ కొట్టండి మీరు అని అడిగారు. ఆ మూడింటి మీద bunker buster bombs వేసేసింది అమెరికా. సో కాబట్టి ఇంకా అమెరికా అక్కడ ఆపరేషన్స్ వాళ్ళకి అవసరం లేదు. డొనాల్డ్ ట్రంప్ కూడా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ లో we may not need the services of our great forces అని చెప్పాడు.
అవును
అంటే ఎవరైతే వేశారో వాళ్ళ వాళ్ళ సేవలు మనకి ఇంకా అక్కర్లేదు అని చాలా స్పష్టంగా చెప్పాడు. ప్లస్ టైం ఫర్ పీస్ అంటున్నాడు. టైం ఫర్ పీస్ అంటే అర్థం ఏంటి? మళ్ళీ అమెరికా కొట్టదలుచుకోలేదు. అంతే అన్నిటికంటే చాలా కీలకమైనటువంటి దాంట్లో మనకు వచ్చేటువంటి అనాలిసిస్ ఏంటంటే ఈ రెజీమ్ ని చేయదలుచుకో చేంజ్ చేయదలుచుకోలేదు. నిన్న మనం అదే డిస్కస్ చేసాం.
అవును
ఖమేనీ ప్రభుత్వం చేంజ్ చేయడానికి ఆయనకి ఆయనకి ఇంట్రెస్ట్ లేదు. ఎవరికి? డొనాల్డ్ ట్రంప్ కి. అమెరికా డీప్ స్టేట్ కి రెజీమ్ చేంజ్ మీద ఇంట్రెస్ట్ లేదు. అమెరికా ఏంటంటే అక్కడ రెజీమ్ ఉండాలి, ఖమేనీ ప్రభుత్వం ఏదో ఒకటి ఉండాలి, రోజు బెదిరించేటువంటి ప్రభుత్వం ఉండాలి. ఆ థ్రెట్ లేకపోతే కనుక వెస్ట్ ఏషియాలో అమెరికా యొక్క అవసరం ఎందుకు ఉంటుంది ఎవరికైనా?
అమెరికా ఎందుకు కావాలి అంటే, ఓ వీడెవడో కూర్చున్నాడు, దొంగ ఉన్నాడు, రాక్షసుడు ఉన్నాడు, వాడు వచ్చి మా మీద బాంబులు వేస్తాడు, మమ్మల్ని ఏదో సతాయిస్తాడు కాబట్టి ఓ అమెరికా లాంటి కవచం ఉంది మా దగ్గర అని పెట్ట అని చెప్పుకోవడానికి అమెరికా అక్కడ ఉంది. రేపు అందరూ అక్కడ శత్రువులు ఎవరు లేరు, అందరూ మిత్రులు అయిపోయారు. షియాస్ ఇరాను, తర్వాత సున్నీ సౌదీ అరేబియా, ఒక యహూదీ ఇజ్రాయెల్, ముగ్గురు ఫ్రెండ్స్ అయిపోయారంటే ఇంకా అక్కడ మరి అమెరికాతో అమెరికాకి ఏం పని అక్కడ? అమెరికా వాళ్ళ దగ్గర నుంచి ఒక్క డాలర్, ఒక్క బ్యారెల్ ఇది కూడా మన పెట్రోలియం కూడా కొనుక్కోవట్లేదు కదా. అమెరికాలో చాలా పెట్రోలియం ఉంది, ఇక అక్కడికి కొనుక్కోవట్లేదు. గతంలో అయితే వాళ్ళు లార్జెస్ట్ బయర్ గా ఉండారు, ఇప్పుడు అది కూడా లేదు. ఇప్పుడు లార్జెస్ట్ బయర్ ఎవరంటే చైనా, సెకండ్ లార్జెస్ట్ భారతదేశం. కాబట్టి నిజంగా ఆ వెస్ట్ ఏషియాలో అమెరికా యొక్క ప్రజెన్స్ ఎవరికి అవసరం? ఎవరికి అవసరం లేదు కదా. సో ఆ వాళ్ళ ప్రజెన్స్ ఉండడానికి అవసరం అని చెప్పేసి వీళ్ళకి ఆప్షన్ లేదు ఎవరికి, అమెరికాకి ఆ ఒక్క రెజీమ్ ని మెయింటైన్ చేయాలి. అందుకనే బెంజమిన్ నెతన్యాహు ఖమనేని చంపుతాను అంటే దానికి పర్మిషన్ ఇవ్వలేదు డొనాల్డ్ ట్రంప్. దానికి ఈ యొక్క కాంప్రమైజ్ ఏంటంటే, సరే నేను ఆయన్ని ఖమనేని చంపను, మాకు ఈ పని చేసి పెట్టండి అని అమెరికాని అడిగితే ఈ మూడు సైట్స్ ఏదైతే ఇజ్రాయెల్ కొట్టలేకపోయిందో ఆ మూడు సైట్స్ మాత్రం కొట్టేసి ఇంకా ఆఫ్ ర్యాంపింగ్ అంటారు. ఆఫ్ ర్యాంపింగ్ అంటే తెలుసు కదా మనకు. మనకు ఫర్ ఇన్స్టెన్స్ ఈ మన పివిఎన్ నరసింహారావు ఫ్లైఓవర్ ఉంది మనకు, దాంట్లో మధ్య మధ్యలోంచి పోవచ్చు, అంత చివరి దాకా వెళ్లకుండానే ఆ ర్యాంప్ దిగి మనం వెళ్ళి రోడ్స్ ఉంటాయి.
అవును, మధ్యలో.
అలా ఆఫ్ ర్యాంపింగ్, ఇది యుద్ధం ఫుల్ స్కేల్ వెళ్లకుండా మధ్యలో దిగిపోవడానికి ఆప్షన్ ఇచ్చాడు ఆయన. It is time for peace అన్నది. ప్లస్ రెజీమ్ చేంజ్ చేయడానికి ఇప్పుడు మనకు ఈవెన్ బెంజమిన్ నెతన్యాహు కూడా ఇన్సిస్ట్ చేయలేడు ఆయన. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన పని అయిపోయింది కదా, మీరు వాళ్ళ న్యూక్లియర్ కెపాసిటీని మీరు ధ్వంసం చేయాలి, అయిపోయింది. మీరు చేయలేని మిగిలిపోయిన పని మేము కూడా చేసేసాం, మేము చేసేసాం, అయిపోయింది. కాబట్టి మీ రెజీమ్ ఉంటే ఏంటి, ఉండకపోతే ఏంటి, మీరు వదిలేయండి అని అమెరికా అంటాం. అది అక్కడ జరుగుతున్న జియో పాలిటిక్స్ కాంప్రమైజ్.
రైట్ సార్. అంటే నిన్న ఇంకా ఇంకొక విషయం కూడా మాట్లాడుకున్నాం సార్. ఇజ్రాయెల్కి ఆ శక్తి సామర్థ్యం రెండు లేవు. ఒకటి ఏంటంటే spirit B two spirit bombers వాళ్ళ దగ్గర లేవు, యాజ్ వెల్ ఎంఓపి లేదు. మనం మాట్లాడుకున్నాం మ్యాసివ్ ఆర్డినెన్స్ పెనట్రేటర్ వాళ్ళ దగ్గర లేదు, ఉన్నది అమెరికా దగ్గరే. అంతకుముందున్న mother of all bombs M O A B massive ordnance all blast అనే పేరుతో, ఎయిర్ బ్లాస్ట్ అనే పేరుతో వాళ్ళు పెట్టుకున్నారు. అది ఆఫ్ఘనిస్తాన్లో ప్రయోగించారు ట్వంటీ సెవెంటీన్, అక్కడితో అది అయిపోయింది. ఇప్పుడు దాన్ని దాటి దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారంటే ఆ రెండింటిని లోడ్ చేసుకొని బీ టూ స్పిరిట్ వెళ్ళి కొట్టిందంటే, మీరు చెప్పిన పర్వత సానువుల పక్క నుంచి లోపలికి దిగాలంటే అసలు ఆ అరణ్యాల్లో ఆ పర్వతాల్లో వాటిని ఛేదించగల సామర్థ్యం వీటికి ఉన్నదా? అవి ఎక్కడి వరకు వెళ్ళి ఉంటాయి? ఎందుకంటే అవి రెండు వందల అడుగుల మేరకు లోపలికి వెళ్ళి అక్కడ బ్లాస్ట్ అవుతాయని చెప్పేసి దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ వస్తుంది. అలాంటి అవకాశం ఉందా? ఎందుకంటే మేమైతే కంప్లీట్ డిస్మాంటిల్ చేసామంటున్నాడు ఆయన ఇందాక మాట్లాడుతూ ప్రెసిడెంట్.
అంటే దీంట్లో రెండు విషయాలు. ఒకటి, బేసిక్ అప్పర్ స్ట్రక్చర్ ఉంటుంది, అదే వీళ్ళు ధ్వంసం చేసేసారు. దాని ఎంట్రీ పాయింట్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా ధ్వంసం అయిపోతాయి. ఎందుకంటే ఒకసారి కొలాప్స్ అయిందంటే ఇవన్నీ నాశనం అవుతాయి. కానీ ఇంకా డీప్ గా మూడు నాలుగు లేయర్స్ లోపల పెట్టిన, కొండ లోపల పెట్టినవి బహుశా డ్యామేజ్ అయి ఉండకపోయి ఉండొచ్చు. సో ఇప్పుడు ఈ డ్యామేజ్ అయిపోయింది కాబట్టి ఆ లోపల ఉన్నా లేకపోయినా దానివల్ల లాభం ఏంటి? దాన్ని యాక్సెస్ చేయలేరు కదా ఎవరు.
రైట్,
కాబట్టి దీని అంతా పైన ఉన్నటువంటి ఈ డెబ్రీని అంతా తీసి క్లియర్ చేసి మళ్ళీ కింద యాక్సెస్ తీసుకురావడానికి వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు పడుతుందో మనకు తెలియదు. అంతా వెళ్ళి చూస్తే లోపల బహుశా ఇంకా సెంట్రిఫ్యూజెస్ ఉండొచ్చు, వాళ్ళ కెపాసిటీ ఉండొచ్చు. కాబట్టి ఇప్పటికి వాళ్ళు ఇంకేం చేయలేదు. సో ఈ యొక్క సిస్టమ్ మొత్తం స్ట్రక్చర్ కొలాప్స్ అయిపోయింది. మనం మీరు శాటిలైట్ ఇమేజ్ కూడా మీ ఎడిటర్ మన మీ టీం కనుక చూపించగలిగితే దాంట్లో ఒక కాంక్రీట్ స్ట్రక్చర్ ఉంది.
డెఫినెట్గా అండి. పీసీఆర్ ప్లే చేయండి ఆ images.
దాంట్లో కాంక్రీట్ స్ట్రక్చర్ ఉంది మనకు ఫోర్డోలో కాంక్రీట్ స్ట్రక్చర్, దానికి ఎంట్రన్స్ వచ్చేసి రెండు మూడు మనకు సొరంగంలోకి వెళ్ళేటువంటి రోడ్స్ అని కనిపిస్తున్నాయి. అది కొలాప్స్ చేసేసారు. అది కొలాప్స్ అయిపోతే కానీ ఏమవుతుందంటే లోపలికి వెళ్ళలేరు. కింద అంతకంటే కింద ఉన్నటువంటి మెటీరియల్ కానీ అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ కానీ వాళ్ళు తీయలేరు, దాన్ని వాడుకోలేరు. దానికి మొత్తం సప్లై కనెక్షన్స్ అన్ని కట్ అయిపోయినాయి. కాబట్టి లిటరల్ గా చెప్పాలంటే ఒక విధమైన ధ్వంసం అయినట్టే లెక్క. బట్ కంప్లీట్ గా వాళ్ళ కెపాసిటీ హండ్రెడ్ పర్సెంట్ నాశనం అయిపోయిందా లేదా అన్నది మనం ఇంపాక్ట్ అసెస్మెంట్ చేస్తే కానీ చెప్పలేం. Impact assessment immediate గా కొట్టంగానే మనకి
Sir, as per the as per the observations of Atomic Energy International Atomic Energy Agency I A E A, వాళ్ళు చెప్తున్నది ఏంటంటే నైంటీ పర్సెంట్ ప్యూరిటీ ఉన్న యురేనియం ఉంటే they can go for the making of nuclear bombs అని.
న్యూక్లియర్ బాంబ్
అండ్ ఇప్పుడు ఉన్నది eighty three point nine seven percent ఉంది అంటున్నారు. అంటే very close to reach that position. And mating ఇది కూడా ఒకటి ఏర్పాటు చేశారు. అంటే న్యూక్లియర్ బాంబ్ తోటి డివైస్ని ఇంటిగ్రేట్ చేసే కార్యక్రమం కూడా వాళ్ళు రహస్యంగా ఏర్పాటు చేసుకున్నారని చెప్పి మొన్న the economist ఒక సీక్రెట్ డాక్యుమెంట్, దానికి సంబంధించిన రహస్యానికి సంబంధించిన సీక్రెట్ డాక్యుమెంట్ని ప్రచురించింది. సో ఈ ఈ ప్రక్రియ అంతా ఒకవైపు ప్యారలల్గా నడుస్తూ ఉండగానే దాడులు చేయడంతో ఇరాన్కి చెందిన చాలామంది సైంటిస్టులు చనిపోయారని ఇంకొక కథనం. ఈ రెండిట్లో ఏది నిజం సార్?
ఈ మనకు ఇరాక్ లో దాడి చేయాలి అని అమెరికా నిర్ణయించుకున్నప్పుడు ఒక ఒక ఏదో కారణం తీసుకొచ్చారు, వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ అని చెప్పి కొత్త పేరు పెట్టి వీళ్ళు వెళ్ళి కొట్టొచ్చారు. అప్పుడు కూడా ఈ ఎకానమిస్టులు, ఈ వాషింగ్టన్ పోస్టులు, న్యూయార్క్ టైమ్స్ విపరీతంగా స్టోరీస్ రన్ చేసినాయి. వాళ్ళ దగ్గర ఇట్లాంటి వెపన్స్ ఉన్నాయి. ఇరాన్ ఇరాక్ యుద్ధం అంతా అయిపోయిన తర్వాత చూస్తే వాళ్ళ దగ్గర ఏమీ లేవు. కాబట్టి వీళ్ళ రిపోర్ట్స్ మనం నమ్మాల్సిన అవసరం లేదు. ఇవంతా ఏంటంటే వాళ్ళ డీప్ స్టేట్ ఎస్టాబ్లిష్మెంట్ కి వత్తాసు పలుకుతాయి. కాబట్టి దీని సత్యాసత్యాలు మనం చెప్పలేం. తులసి గబ్బార్డ్ మార్చిలో ఆవిడ ఇచ్చినటువంటి అసెస్మెంట్ ఏం చెప్పిందంటే ఇరాన్ ఇప్పుడిప్పుడే న్యూక్లియర్ బాంబ్ తయారు చేసే కెపాసిటీ వాళ్ళ దగ్గర లేదు, దీన్ని చేయాలని ఇంకా సమయం పడుతుంది, ఇంకా కొన్ని నెలలు పట్టచ్చు అని ఆవిడ అసెస్మెంట్ ఇచ్చింది. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇదే టైం మాకు కరెక్ట్ టైం వీళ్ళని కొట్టాలి అని నిర్ణయించుకుంది కాబట్టి వీళ్ళు ఆల్రెడీ దీన్ని కపుల్ చేస్తున్నారు, దీన్ని ఆల్రెడీ పెట్టేస్తున్నారు, ఇంకా రేపో ఎల్లుండి మా మీద బాంబు వేస్తారు అని చెప్పి ఇజ్రాయెల్ ఒక నేరేటివ్ తీసుకొచ్చింది. ఇజ్రాయెల్ నేరేటివ్ తీసుకొచ్చి దాన్ని కొట్టడం మొదలు పెట్టాక డొనాల్డ్ ట్రంప్ కూడా దాన్ని వెనక్కి తగ్గడానికి ఆయన ఇష్టపడలేదు. సో ఆయన్ని ప్రశ్నించి, మరి తులసి గబార్డ్ చెప్పింది కదా ఇంకా ఎప్పుడు ఇప్పుడు వాళ్ళు తయారు చేయడానికి సిద్ధంగా లేరని, మరి మీరు ఏంటి ఇలా అంటున్నారు, ఆల్రెడీ రెడీగా ఉన్నారు మీరు అంటున్నారు, మరి కాంట్రడిక్షన్ ఏంటి అంటే I don't care what she said అని. అంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ యొక్క అధినేతకు తెలియని ఇంటెలిజెన్స్ మీకు ఎక్కడి నుంచి వచ్చింది? మీకు వచ్చే ఇంటెలిజెన్స్ ఆమెనే ఇస్తుంది. ప్రెసిడెంట్ కి బ్రీఫ్ చేసేదే తులసి గబార్డ్.
దాదాపు సెవెంటీన్ ఏజెన్సీస్ని ఇంటిగ్రేట్ చేసి ఆవిడ she is heading that as national security adviser.
తులసి
ఆమెకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రెసిడెంట్కి వచ్చేది.
Correct, security director of intelligence, director of D I A, director of intelligence agency.
Director of intelligence.
So కాబట్టి ఆవిడ దగ్గర ఉన్న ఇంటెలిజెన్స్ దాటి మీ దగ్గర ఇంటెలిజెన్స్ ఉండదు కదా. ఒకవేళ ఇజ్రాయెల్ ఏదైనా చెప్పినా కానీ కరెక్ట్ టైం దొరికింది అని వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఎందుకంటే వాళ్ళ ఎయిర్ డిఫెన్సెస్ లేవు ఆల్రెడీ, గత కొన్ని నెలల క్రితం వాళ్ళు వెళ్ళి కొట్టొచ్చారు ఆల్రెడీ. కాబట్టి ఈ ఈ సమయం దాటిపోయిందంటే మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఎయిర్ డిఫెన్సెస్ తెచ్చుకొని ఫోర్టిఫై అయ్యి శక్తి పుంజుకున్నారంటే వాళ్ళని మళ్ళీ కొట్టడం చాలా కష్టం అని బెంజమిన్ నెతన్యాహు నిర్ణయించుకున్నాడు.